హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. నిన్న సండే కదండి, అందరూ హడావిడి హడావిడిగా ఉండే వాళ్ళందరూ కూడా బద్ధకంతో ఫుల్ రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయి ఉంటారు కదండి. నేనైతే నిన్న హడావిడే, ఈరోజు హడావిడేనండి. ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాను. నాకే కోపం వస్తుంటుంది ఒక్కొక్కసారి, గమ్ముగా రెస్ట్ తీసుకోవచ్చు కదవే నువ్వు అని నాకు నేనే మాట్లాడుకుంటూ ఉంటాను. అదే మాకు మెడిటేషన్లో నేర్పిస్తారు, నీ పొరపాట్లు ఏదైనా ఉంటే నేను నువ్వే ప్రశ్నించుకొని అలాగుంటుందండి. ఇలాంటి ప్రశ్నలు నేను ప్రశ్నించుకుంటూ ఉంటాను. మంచి గురించి ఆలోచించడానికి బదులుగా నేను చేసే పనులకు నన్ను నేనే ప్రశ్నించుకుంటూ ఉంటానేమో అనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి మనీ ప్లాంట్ అయితే చాలా రోజులు బట్టి ఈ మధ్య ఎప్పుడో దగ్గర దగ్గర 6 నెలల కిందటేమో క్లీన్ చేశానండి. ఇదైతే అది చూడండి, శుభ్రంగా ఆకులంతా ఎండిపోయి కొమ్మలు కొన్ని ఎండిపోతున్నాయండి. మధ్య మధ్యలో ఒక రోజు 2 రోజులు నీళ్ళు పోయింది కదా, అది కొమ్మలు ఒక్కొక్కసారి ఎండిపోయినట్టుగా అయిపోయేసి అలాగ అయిపోతూ ఉంటుంది. ఇంటి ముందు చెట్లు అయితే కొంచెం బద్ధకంగానే ఉందండి, నీళ్ళు సరిగా పోయట్లేదు నేను ఈ మధ్య, అందుకే తిట్టుకుంటున్నా నాకు నేను. ఈ మనీ ప్లాంట్ అంటే నాకు ఇష్టమండి. మా పిల్లలు చిన్న పిల్లలు అప్పుడు పెట్టాను, అది కొమ్మలు ఎండిపోతున్నా కానీ దాని కొమ్మనే తీసి ఇంకో దగ్గర పెట్టి ఇలాగా పక్కనే గుచ్చి పెట్టి ఇలాగ పెంచుకుంటూ వస్తున్నా దీన్ని. దీని కొమ్మలు ఇంకా విడివిడిగా తీసి పెట్టానే కానీ ఈ తొట్టిలో మాత్రము తొట్టి మార్చానే కానీ కొమ్మ అయితే అదేనండి. నాకు భలే ఇష్టం అండి. నా పిల్లలు చిన్నపిల్లలప్పుడు పెట్టింది, నా మనవాళ్ళు కూడా వచ్చేసారు. నా పెద్ద మనవడికి కూడా 6 సంవత్సరాలు పూర్తయిపోవస్తుంది. నాకు చాలా ఇష్టం అండి ఈ మనీ ప్లాంట్ని. అప్పుడప్పుడు జాగ్రత్తగా దీన్ని శుభ్రం చేసుకుంటూ ఉంటాను. నేనున్నన్ని రోజులు ఉండాలని నా మనసు అనుకుంటూ ఉంటుంది, కానీ దైవాధీనం ఎలా ఉంటుందో చెప్పలేను కదా. ఏంది అమ్మ చెట్ల గురించి కూడా ఇలాగ చెప్తున్నారు అనుకోకండి. చెట్లు కూడా మన ప్రీతిని స్వీకరిస్తాయండి. నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను కదా, మన ప్రేమను మన స్నేహాన్ని మంచిగా స్వీకారం చేస్తూ ఉంటాయి. నా దృష్టి పడుతూ ఉంటుందండి. ప్రతిరోజు బయట గేటు తీసి ఇటు వచ్చినానంటే ఈ చెట్టును చూసుకునే వెళ్తూ ఉంటాను నేను. కానీ ఒక్కొక్కసారి బద్ధకంగా నీళ్లు పోయట్లేదండి ఈ మధ్య. నన్ను నేనే తిట్టుకున్నా, ఇంకా ఈ రోజు నుంచి నీళ్లు పోయాలి అని. పైన అయితే కొమ్మలు సరిగా అల్లించట్లేదండి మా వాళ్ళు. నేనైతే పైకి ఎక్కే స్టేజ్ దాటిపోయింది. అప్పుడైతే పెద్ద పెద్ద స్టూళ్ళు వేసుకొని స్టెప్ బై స్టెప్ ఎక్కి క్లీన్గా సర్దుకునేదాన్నండి చెట్లన్నీ కూడా. పిల్లలు లేకపోయినా కానీ వాళ్ళని అడుక్కునేదాన్ని కాదు. స్కూల్కి వెళ్ళిపోయినా వచ్చినా కానీ అన్నీ అటకల పైన అంటే లో స్లాబ్లు ఉంటాయి కదా, సరుకులు సామాన్లు అవన్నీ పెట్టుకునేవి, అవన్నీ కూడా నేనే సర్దుకునేదాన్నండి. ఇప్పుడైతే చిన్న స్టూల్ ఎక్కలేకపోతున్నానంటే నమ్మండి, హెల్త్ ప్రాబ్లం అలాగొచ్చేస్తుంది ఒక్కొక్కసారి.
అదిగోండి, అలా మనీ ప్లాంట్ అయితే శుభ్రం చేసేసాను. కొమ్మలు అయితే ఇంకా అన్ని దారాలు తీసుకొని వచ్చి కట్టాలండి. ఇంకా లేసాను, ఇంక మళ్ళా వేరే పని గుర్తొచ్చింది, ఇంకా అది అలాగే పెట్టేసి వెళ్ళిపోయాను. ఇక్కడైతే క్యారీర్కి టైం అయిపోయిందండి ఉదయం ఉదయాన్నే. ఇదిగోండి, నా జుట్టులో ఏదో ఉన్నట్టుంది కదండి, దీపం పెట్టానండి, ఒత్తులు చేసి పెట్టాను. ఆ ఒత్తి దూదేమో అంటుకొని ఉందండి, స్కిప్ చేసేయండి, దాని గురించి కామెంట్ పెట్టకండి ప్లీజ్. ఇదిగోండి, త్వర త్వరగా చేసేద్దాం వంట, వాడు మా అబ్బాయి వచ్చే లోపల చేసేయాలని ట్రై చేస్తున్నాను. రానే వచ్చేసాడండి. ఏదో ఒక రోజు ఇలాగ అవుతూ ఉంటుంది. ఇదిగోండి, కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. నిన్నటి వంకాయ నూనె వంకాయ చేశాను కదా, అంటే గుత్తి వంకాయ కూర చేశాను కదా, ఆ కూర అలాగే ఉంది, అదే పెట్టిస్తానని చెప్పాను. సరేలేమ్మా అన్నారు. కొన్నిసార్లు అడ్జస్ట్ అవుతాడండి, కొన్నిసార్లే మొండికేస్తూ ఉంటారు పిల్లలు. అది చిన్న పిల్లలప్పటి నుంచి వాళ్ళ మనస్తత్వంగా మారిపోయిందండి. నేనేం చేయలేకపోతున్నాను. ఒక్కొక్కసారి చేసినవి నాకు వద్దుపో క్యారీర్ అని కూడా వెళ్ళిపోతుంటాడు. అలా చిన్నపిల్లల్లాగా ప్రవర్తిస్తూ ఉంటారండి. ఇదిగోండి, కాకరకాయ ఫ్రై పోపు పెట్టేశాను. దాని తర్వాత సాల్టు కొద్దిగా పసుపు వేసి సిమ్లో పెట్టామనుకోండి, అది త్వరగా డీప్ ఫ్రైకి అయితే కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది, లేటుగానే అవుతుంది, త్వరగా కాదు లేట్ అవుతుంది. కాకపోతే ఎక్కువ హైలో పెట్టామనుకోండి అడుగు మాడుతుందేమో కొంచెం స్లో చేశాను. అదిగోండి, ఇంకా కొద్దిసేపు అయ్యేసరికి అది వాడక ముందే వచ్చేసారండి మా అబ్బాయి. 9కే దిగేశాడు ఈరోజు, పైన పడుకున్నాడు. అంటే పైన ఒక పోర్షన్ ఖాళీగా ఉంచుకున్నామండి, మా పిల్లల వస్తువులు ఎక్కువ ఉన్నాయి. అంటే మదనపల్లిలో జాబ్ చేసేవాడు మా అబ్బాయి, చిన్న అబ్బాయి. అక్కడ నుంచి ఇక్కడికి తిరుపతికి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అక్కడున్న వస్తువులన్నీ ఇక్కడికి వచ్చేసాయి. అందుకని పైన ఒక పోర్షన్ ఖాళీ చేసి అందులో పెట్టేసాము ఆ వస్తువులన్నీ కూడా. ఇంకా ముందు పోర్షన్ అయితే ఈ మధ్య తయారైంది కదండి, అది కూడా బాడుకి ఇచ్చేయాలి అనుకుంటున్నాము. కాకరకాయ ఫ్రై రైస్ పెట్టేశానండి. రైస్ అయితే అయిపోయింది మా అబ్బాయి వచ్చేసరికి. ఇంకా కాకరకాయ ఫ్రై అయితే కొంచెం లేటుగానే అయిందని చెప్పొచ్చు. ఇంక వాడిని కూర్చోబెట్టి ఉండరా 2 నిమిషాలు ఇచ్చేస్తానని చెప్పి హడావిడిగా ఫ్రై చేశాను. అందుకే అంత హడావిడిగా పనిచేస్తున్నా. ఈరోజు కొంచెం లేటే అయిందండి. ధనమ్మ వెళ్ళిపోయేదాకా అలాగా కూర్చున్నానా, ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటూ ఉండిపోయినామా. ఈరోజు కబుర్లు తక్కువే లేండి, నేనే సైలెంట్గా ఏదో ఒక పని చేసుకుంటూ గడిపాను. ఒక్కొక్క రోజు ఎందుకో త్వరగా చేయబుద్ధి కాదండి, అన్నీ కొంచెం లేటుగానే చేద్దాంలే అన్నట్టుగా ఉంటే ఆ రోజే హడావిడి అయిపోతుంది.
ఆడవాళ్ళకి అందరికీ అనుభవమే కదా, కొంచెం బద్దకిచ్చామనుకోండి. నిన్నటి ఆదివారం డల్నెస్ ఈరోజు కూడా కొంచెం ఉన్నట్టుంది నాలో, నా బద్ధకము. నేను అదే అనుకున్నా, నిన్నంతా హ్యాపీగా వంట లేటుగా చేసుకున్నాం కదా, ఈరోజు మరి కొంచెం లేటుగా చేస్తే ఏమవుతుందిలే, 9:30 కదా వస్తాడు అబ్బాయి అనుకున్నా, రానే వచ్చేసాడండి. ఆ హడావిడే. ఈ ధనమ్మ అంట్లు కడిగేసి వెళ్ళింది కదా, అవన్నీ వంట కాకరకాయ వేగేలోపు ఇవన్నీ సర్దేసుకోవచ్చులే అనుకొని హడావిడిగా సర్దుతూ ఉన్నా. ఈ సర్దుతూ ఉండంగానే వచ్చేసాడండి మా అబ్బాయి. అదే నవ్వుకున్నా నేను, ఏ రోజైతే బద్దకిస్తామో ఆ రోజు అన్నీ హడావిడైపోతాయి అని. ఇంకా ఇవన్నీ సర్దేసి కాకరకాయ ఫ్రై అయితే చేసేసి క్యారీర్ హడావిడిగా వేడివేడిగానే పెట్టి చేశానండి. మామూలుగా అయితే చల్లార్చి పెట్టేదాన్ని, ఈరోజైతే త్వరగానే పెట్టేశాను. వేడిగానే వడ్డించి క్యారియర్లు సర్దేశాను. ఇదిగోండి కాకరకాయ వేగిపోయింది. ఇలాగా పైది ముడులు ముడులుగా ఉంటుంది కదండి, అదంతా పీలర్తో తీసేసాను. చేదు ఎక్కువగా ఉంటాయండి పొడవు కాకరకాయలు, లావుగా పొడవుగా వస్తాయి కదా, వాటిని అయితే పీలర్తో పైన ముడులంతా కట్ చేసి అంటే పీలర్తో తీసేసి చేసామనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది, చేదు కూడా తక్కువగా ఉంటుందండి. అందులో వేరుశనగకాయల పొడి, కారము, ఉప్పు కలిపాను అంతే, సూపర్ టేస్ట్ అండి. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా వెళ్ళిపోయినాడు కదా, నేను వాడు వెళ్ళేసరికి వాడితో కొద్దిసేపు కబుర్లు చెప్పి వాడు వెళ్ళిన తర్వాత దోశ వేసుకున్నానండి. మా వారికి ఏమో రాగి జావ వేసి చేసి ఇచ్చాను, వాడైతే టిఫిన్ చేయకుండానే వెళ్ళాడు. ఒక్కొక్కసారి చూడండి ఎలాగుంటుందో, ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తింటూ ఉంటారు. నేనైతే 10, 10 అయిపోయిందండి ఈరోజు టిఫిన్ చేసేసరికి. దోశ వేసుకున్నా, చాలా రోజుల తర్వాత కారం దోశ వేసుకున్నానండి. కారం దోశ అంటే నా కడుపులో మంట, తినను మామూలుగా, వీళ్ళకి వేసిస్తాను కానీ ఇంట్లో వీళ్ళందరికీ కూడా. అదిగోండి చూపిస్తున్నా కారం దోశ వేసుకున్నాను అని. నిన్నటి కొబ్బరి చట్నీ కారం దోశ వేసుకున్నాను, ఒక మామూలు దోశ ఒక కారం దోశ వేసుకున్నానండి. రెండు తింటే ఫుల్ అయిపోతుందండి, 2 గంటల వరకు కూడా ఆకలేదు. కొంచెం గ్యాస్ట్రిక్ ఫామ్ అవుతుందని భయపడుతూనే తిన్నాను. అయితే ఏం కాలేదండి. వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికి ఇప్పుడైతే టైం 2 అవుతుంది వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి, కానీ ఏం ప్రాబ్లం అయితే రాలా. ఇంక రేపటికి తెలుస్తుంది, నైట్కి తెలుస్తుంది కడుపులో నొప్పి ఎక్కువ అవుతుందా ఏంటి అని. కారం అయితే అస్సలు పడట్లేదండి నాకు, కాకపోతే తినబుద్ధి వేసిందనేసి వేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడైతే మొన్న ఎప్పుడో కుట్టాను కదండి బ్లౌజు, వీడియో కూడా పెట్టున్నాను. అదైతే ఇప్పుడు హెమ్మింగ్ చేస్తున్నానండి, అంటే దారాలు కుడుతున్నా. హెమ్మింగ్ అయిపోయింది, దారాలు కుడుతున్నానండి. ఈ దారాలు జాకెట్ కుట్టేది ఒకటైతే మెషిన్కి అయితే మోటార్ పెట్టుకున్నానండి, తొక్కే పని లేకుండా. తొక్కాలంటే కూడా హెల్త్ ఇష్యూ ఉంది కదా, వెన్నెముక ప్రాబ్లం కదా, నరాల ఎఫెక్ట్ వచ్చేస్తున్నాయని మోటార్ పెట్టించారు మా వారు. ఇంక బయట ఇస్తే సెట్ అవ్వట్లేదు, నేనే కుట్టుకుంటున్నానని చెప్పాను కదా.
జాకెట్ కుట్టేది ఒక వంతు అయితే ఈ హెమ్మింగ్ హూకులు పెట్టుకునేది చాలా బద్ధకం అండి నాకు. ఎన్ని రోజులైనా అలాగేసి పెట్టేసి ఉంటాను కుట్టినటివి. ఎప్పుడో మూడ్ వచ్చినప్పుడు తీసి దారాలు అవన్నీ వేస్తూ ఉంటాను. కాకపోతే కాటన్ శారీ మ్యాచింగ్ బ్లౌజ్ అండి ఇది, బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. అదైతే కుట్టి వారం అవుతోందండి. ఇది చూపెట్టలేదు అనుకుంటా మీకు వీడియోలో, కటింగే చూపెట్టాను. ఇది కుట్టి వారం అవుతోందండి. ఈరోజు ఇంకా కొద్దిసేపు కూర్చొని తింటానే పడుకోకూడదు కదా, కొద్దిసేపు పడుకుంటానండి. లైవ్ కానీ పెట్టకపోతే మార్నింగు కొద్దిసేపు పడుకుంటా ఆ టైము. అదిగోండి, ఆ పడుకునే టైం ఎందుకులే, తిన్నాను కదా లేటుగా, అదేదైనా అన్డైజెషన్ అవుతుందేమో, అందులో కారం దోశ తిన్నానే అని ఇలా కుడుతున్నానండి. మీరైతే ఏం టిఫిన్ చేశారు? లంచ్లోకి ఏం ప్రిపేర్ చేసుకున్నారు మీరు? నేనైతే నిన్నటి గుత్తొంకాయ కూర, కాకరకాయ ఫ్రై, పెరుగండి. ఇంకా మామూలుగా ఇంకేమైనా ఉంటే అప్పడాలు వేయాలంటే వేసిస్తాను, కానీ ఈరోజు వేయలేదండి. ఇంకా అవే సర్దేసుకున్నాం ఇద్దరమే కదా అని. అలాగుంటుందండి నా దినచర్య. రోజు రొటీన్ అయితే ఏదో ఒకటి ఎక్స్ట్రా పనులు ఉంటాయి. అక్కడ కనిపిస్తున్నాయి కదా రాగులండి బాబు, 4 రోజుల నుంచి రాగులు ఆరుతూనే ఉన్నాయి. మబ్బులు వస్తుంది, ఎండొస్తుంది. పైకి పోయి వెళ్ళామను, పైన టెర్రస్ పైకి 3వ ఫ్లోర్కి ఎక్కాలి. అక్కడ ఆరబెట్టామనుకోండి, కోతులు ఎప్పుడు వస్తాయో తెలియట్లా. మొత్తం అన్నీ తిన్నా తినకపోయినా అవన్నీ మొత్తం చల్లేస్తాయి. ఇంకా బట్ట కూడా లాగి ఆడ పడేసే స్టేజీలో ఉంటాయి అవి. మన తొట్టిల్ని దొల్లిచ్చేస్తున్నాయంటే ఇది ఒక లెక్క వాటికి. పెద్ద పెద్ద పూల తొట్టిల్ని దొల్లిచ్చేసాయండి. మనది గార్లిక్ వైన్ పూల మొక్క చూపిస్తూ ఉంటాను కదా, ఆ తొట్టి మొత్తం దొల్లిచ్చేసి ఆ తీగలంతా, ఇగుర్లు వచ్చిన తీగలంతా తుంపేసి గందరగోళం చేసాయండి. పువ్వులు కూడా వస్తున్నాయి, అన్నీ తుంపాడు పడేసాయి. చాలా చాలా బాధేసింది నాకు నిన్న టెర్రస్ పైకి ఎక్కేసరికి అలాగుంది పరిస్థితి. ఇంక ఈ రాగులు పోస్తే ఇంకుంటాయా? అసలు ఉండవు కదా. ఇంక అందుకని ఇక్కడ ఇంట్లోనే ఆరబెడుతున్నాను. స్లోగా ఆరుతున్నాయి, మబ్బులు వేసుకుంటుంది కదా, అందుకని స్లోగా ఆరుతుంది. రాగి పిండి ఇంపార్టెంట్ కదండి, మా వారికి షుగర్ కంప్లైంట్ రోజు చేస్తున్నానని చూపెడుతున్నాను కదా. ఇదిగోండి, అయిపోయే వీడియో అయిపోయిందా ఏంటి అని చూస్తున్నాను, కట్ అయిపోయిందా ఏంటి అని. నా వ్లాగ్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్.